Welcome to విద్యా ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. ఈ విధంగా ఆల్ నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. ఇంకా మరొక విషయం ఏంటంటే, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. దయచేసి ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు చేసే ఈ లైక్ వలన నాకు ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్ అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి వెళ్ళండి. ఇక విషయంలోకి వెళ్తే, భారత ప్రభుత్వ సంస్థ power grid corporation of India లిమిటెడ్లో ఇరవై రెండు ట్రైనీ ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి. అప్పుడే మీకు సరైన ఇన్ఫర్మేషన్ అనేది అందడం జరుగుతుంది. చాలామంది వీడియోను సగం మాత్రమే చూసి లేని లేని డౌట్లు అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేయకుండా వీడియోను మొత్తం చూడండి. ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను దానికి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, భారత ప్రభుత్వ సంస్థ power grid corporation of India లిమిటెడ్లో ఇరవై రెండు ట్రైనీ ఇంజనీర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. దీనికి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఎలక్ట్రానిక్స్లో బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష లేకుండా గేట్ స్కోర్ ఆధారంగా ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ముఖ్యమైన తేదీల గురించి పరిశీలించినట్లయితే, power grid corporation of India limited trainee engineering ఉద్యోగాలకు ఇరవై తొమ్మిది నవంబర్ నుండి పంతొమ్మిది డిసెంబర్ వరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే లేటుగా అప్లై చేసిన అప్లికేషన్స్ అనేటివి అంగీకరించబడవు కాబట్టి ఆ డేట్ లోపలనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పోస్టుల యొక్క వివరాలు, వాటి యొక్క అర్హతల గురించి పరిశీలించినట్లయితే, power grid corporation of India limited నుండి ఇరవై రెండు ట్రైనీ ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగిందని ఇంతకుముందే చెప్పాం కదా. ఎలక్ట్రానిక్స్లో బీఈ కానీ, బీటెక్ కానీ, బీఎస్సీ ఇంజనీరింగ్ కానీ చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా వయసు విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల వయసు సడలింపు అనేది ఉండడం జరుగుతుంది. ఇక ఎంపిక విధానాన్ని గురించి పరిశీలించినట్లయితే, దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులలో గేట్ స్కోర్ కలిగిన వారికి ప్రాధాన్యత ఇస్తూ ఎటువంటి రాత పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ లేకుండా ఎంపిక అనేది చేసి ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక అప్లికేషన్ ఫీజు వివరాలను గురించి పరిశీలించినట్లయితే దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఐదు వందల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. S C, S T, E W S, ex service men అభ్యర్థులకు ఎటువంటి ఫీజు అనేది ఉండదు. ఇక శాలరీ విషయాన్ని పరిశీలించినట్లయితే ఎంపిక అయిన అభ్యర్థులకు మొదటగా ట్రైనింగ్లో నెలకు ముప్పై వేల రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెలకు తొంభై వేల వరకు జీతాలు అనేది చెల్లించడం జరుగుతుంది. ఉండడానికి ఇంటి సౌకర్యం కూడా అందించడం జరుగుతుంది. కావాల్సిన సర్టిఫికెట్ల గురించి పరిశీలించినట్లయితే దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు టెన్త్, ఇంటరు, డిగ్రీ అర్హత అర్హతకు సంబంధించిన మెమోలు, అదేవిధంగా వాటికి సంబంధించిన ప్రొవిజనల్స్ అనేటివి దగ్గర పెట్టుకోవాలి. అదేవిధంగా కుల ధృవీకరణ పత్రాలు ఉండాలి. అదేవిధంగా స్టడీ సర్టిఫికెట్స్ అంటే వన్ టు సెవెంత్ వరకు బోనోఫైడ్స్ అనేటివి ఉండాలి. మిగతావి ఉన్నా లేకపోయినా అంత ఇబ్బంది ఏమి ఉండదు, కానీ వన్ టు సెవెంత్ వరకు మాత్రం ఖచ్చితంగా స్టడీ సర్టిఫికెట్స్ అనేటివి అవసరం ఉంటుంది. అదేవిధంగా గేట్ స్కోర్ సర్టిఫికెట్స్ అనేది అవసరం ఉంటుంది. ఏ విధంగా అప్లై చేయాలనేది విషయాన్ని పరిశీలించినట్లయితే నేను డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ను ఓపెన్ చేసి మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా ఈ ఉద్యోగం కోసం అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా లాస్ట్ డేట్ కంటే ముందే దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. Thank you for watching this video.